దార్శనికుడు అటల్ బిహారీ వాజ్పాయ్. అతని గురించి చెప్పుకునే ముందు మా చిన్నప్పుడు అంటే మాకు ఒక నాలుగో తరగతి ఐదో తరగతి చదువుతున్న రోజుల్లోనే సంఘటనలు గుర్తు చేస్తున్నాను. ఏంటంటే అప్పుడు మాకేం తెలియదు అనమాట. ఓ నాలుగు ఐదు సంవత్సరాలు నిక్కరేసుకుంటే వైట్ షర్టును కాకి నిక్కర ఉండేది మాకు ఒంటి మీద. మేము స్కూల్కి వెళ్ళి గ్రౌండ్లో ఆడుకుంటూ ఉండేవాడిని. అది వై వైజాగ్ శ్రీకన్యా థియేటర్ దగ్గర సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం అనమాట. పెద్ద గ్రౌండ్ ఉండేది. అది వైజాగ్ రైల్వే స్టేషన్కి దగ్గరలోనే. మాకు అక్కడ ఇల్లులు ఉన్నాయి, అక్కడ మేము ఉండేవాడు అనమాట. మా మామయ్య గారి ఇల్లు కూడా అక్కడ ఉండేవారు. మేము అందరం గ్రౌండ్లో క్రికెట్ ఆడుకునేవాడు అనమాట. దాని వెనకాతల బా బ్రాహ్మణుల వాడు ఉండేది అనమాట. మా చిన్నప్పుడు కూడా అక్కడే గడిపింది, మా బాల్యం అంతాను అక్కడే గడిచింది. మీ టెన్త్ క్లాస్ కూడా రైల్వే రైల్వే న్యూ కాలనీలోని శ్రీకృష్ణ థియేటర్ వెనకాతల గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం. అక్కడ రోజు సాయంత్రం అప్పుడు మాకు తెలియదు అనమాట, అది ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలని మాకు తెలియవు. అప్పుడు ఒక పెద్ద ఓం గీసేవారు, ఓ జెండా పాతేవారు, మమ్మల్ని అందరినీ లైన్లో కూర్చోపెట్టేవారు. అలా బా బ్రాహ్మణ వాడి నుంచి ఒక ఆయన వచ్చేవారు, పెద్ద ఆయన. మా అందరితో అంతా మాట్లాడి మేము క్రికెట్ ఆడుకునేవాళ్ళం. క్రికెట్ ఆడిపోయిన తర్వాత సాయంత్రం చీకటి పడుతుంది అనగా క్రికెట్ అంతా అయిపోయిన తర్వాత అందరినీ కూర్చోపెట్టి పిల్లలందరికీ పాటలు పాడించి ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు అనమాట. ఇవన్నీ మాకు తెలియదు, అది ఆర్ఎస్ఎస్ అనే సంగతి మాకు తెలియదు. మేము ఆ కార్యక్రమాల్లో పాల్గొనేవాళ్ళం అనమాట. రోజు భారతమాత గురించి పాటలు పాడుతూ చేతులు ముందుకు చాపి, అప్పుడు ఆరో తరగతి ఏడో తరగతి అంటే ఆ వయసు పిల్లలకి ఏం తెలుసు, ఏం తెలియదు. అది ఆర్ఎస్ఎస్ కార్యక్రమాన్ని మాకు తెలియకుండానే మేము ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అయిపోయాం అన్నమాట, వాలంటీర్లు అయిపోయాం. అంటే చిన్నప్పుడే పదమూడు పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల వయసులోనే మాతోటి కార్యక్రమాలు చేసేవారు. ఆ యొక్క డిసిప్లిన్ మాకు ఇప్పటికీ అలవాడింది అనమాట. అందుకని నేను ఆర్ఎస్ఎస్కి వీరాభిమానిని, అలాగే వాళ్ళు చేస్తున్న పనులకి అభిమాని నేను. ఓకే, నెక్స్ట్ వాజ్పేయి గారు అంటే కూడా నాకు చాలా ఇష్టం. అందుకని నేను ఆయన గురించి వీడియో చేస్తున్నాను అనమాట, చెప్తున్నాను. ఎందుకంటే అలాగే నేను ఎస్ఎఫ్ఐ కూడా ఎస్ఎఫ్ఎస్ టూర్లో కూడా టెన్త్ క్లాస్లోనే మేము అయిపోయిన తర్వాత టూర్ వేసాం హైదరాబాద్కి. వైజాగ్ నుంచి ఫ్రీగా ట్రైన్లో వచ్చాం ఇక్కడికి హైదరాబాద్కి. ఒక రెండు మూడు రోజులు గడిపాము, తర్వాత వెళ్ళిపోయాం. ఎస్ఎఫ్ఐ కమ్యూనిస్టులతో కూడా తిరిగాం, అలాగే ముస్లిం తోటి మాకు ఫ్రెండ్స్ ఉన్నారు. అలాగే నేను ఏ పార్టీకి సంబంధించిన కాదు, కానీ ఆర్ఎస్ఎస్ అంటే నాకు ఇష్టం, అందుకని చెప్తున్నాను. ఆర్ఎస్ఎస్ ప్రచార కార్యక్రమం కాదు, ఇప్పుడు వాజ్పేయి గారి గురించి చెప్తున్నాను కాబట్టి ఈ విషయం మీకు చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు ఆర్ఎస్ ఈ ఆర్ఎస్ఎస్ యొక్క స్వదేశీ, పాంచజన్య, రాష్ట్రధర్మ, వీర అర్జున్ అనే దినపత్రికలోని ఈయన అదే మన అర్థశాస్త్రంలో పట్టభద్రులైన కాన్పూర్లో దయానంద ఆంగ్ల వైద్య కళాశాల నుంచి న్యాయశాస్త్రంలోని ఈయన పట్టభద్రులు అనమాట. ఇందులోని గ్వాలియర్లో ఆర్య సమాజంలోని యువ విభాగానికి, ఆర్యకుమార సభకి అటల్ బిహారీ వాజ్పేయి గారు క్రియాశీలకంగా ఇరవై సంవత్సరాల వయసులోనే ప్రధాన కార్యదర్శిగా తన కార్యక్రమాలు చేర చేపట్టేవారు అన్నమాట. ఈయన ఈయన వాజ్పేయి గారు డిసెంబర్ ఇరవై ఐదు గ్వాలియర్లోని బటవేశ్వర ఆగ్రా జిల్లా ఉత్తరప్రదేశ్లోని ఓ మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో కృష్ణాదేవి కృష్ణ బిహారీ వాజ్పేయి దంపతులకి పుట్టారన్నమాట. ఈయన భారతదేశ అభివృద్ధి కోసం భగవంతుడు ఇచ్చిన కార్యజన్మునిగా వీన్ని మనం గుర్తించాలి. కృష్ణ బిహారీ వాజ్పేయి ఉపాధ్యాయుడు అనమాట. సమాజంతో పాటు సరస్వతి శిశు మందిర్ విద్య కూడా విద్యాభ్యాసం చేశారు. విక్టోరియా కళాశాలలో హిందీ సంస్కృతం భాషల్లోని పట్టభద్రుడే. కాన్పూర్లో దయానంద ఆంగ్ల వైద్య కళాశాల నుంచి ఎంఏలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణ చేశారన్నమాట. ఇది ఇది పంతొమ్మిది నలభై నుంచి నలభై నాలుగు వరకు ఆర్ఎస్ ఆఫీసర్ శిక్షణ క్యాంపుకు హాజరయ్యేవారు అనమాట. పంతొమ్మిది తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు వరకు ఇతను భారత్ జనతా పార్టీ సహ వ్యవస్థాపకులు ఒకరుగా ఉండేవారు అనమాట. ఈయన రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ హిందూ జాతీయ స్వచ్ఛంద సంస్థ సభ్యుడిగా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి కార్యకర్తగా ప్రచారకగా ఉన్నారన్నమాట. ఈయన పంతొమ్మిది నలభై రెండు ఆగస్టులో క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా వాజ్పేయి గారు పాల్గొన్నారు. అన్నా ఫ్రేము ఇరవై నాలుగు రోజుల పాటు అరెస్ట్ అయ్యారనమాట. పంతొమ్మిది వందల యాభై నాలుగు శ్యామ్ ప్రసాద్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కాశ్మీర్లో కాశ్మీరేతర భారతీయ సందర్శన కోసం చిన్నచూపు చూస్తున్నారని నిరసన ప్రకటిస్తూ ఆమోదం చేసినప్పుడు ఆయన వెంట కూడా ఉన్నారన్నమాట ఇతను వాజ్పేయి గారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కాశ్మీర్లో జరుగుతున్న గొడవల్లో కూడా ఈయన ఉన్నారన్నమాట. ఆయన ఏమో ముఖర్జీ గారు కాశ్మీర్ జైల్లోనే మరణించారు. అది మనం తర్వాత అతని గురించి చర్చిద్దాం. ఇప్పుడు ఆయన కూడా గొప్ప వ్యక్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కూడాను. పంతొమ్మిది వందల యాభై ఏడులోనే తొలిసారి బలరాంపూర్ నియోజకవర్గం నుంచి లోక్సభకు ఎన్నికయ్యారన్నమాట. అప్పట్లోని ఈయన యొక్క వాగ్దాడికి ప్రధాని నెహ్రూ గారే మీరు ఒకరోజు దేశ ప్రధాని అవుతారని ముందే చెప్పారనమాట. అది వాస్తవం కూడా అయింది. అద్వానీ, భైరవ్ సింగ్ షెకావత్ని కలుపుకుని పంతొమ్మిది వందల యాభైలో ఈయన రాష్ట్రీయ స్వయం సేవక నుంచి వచ్చిన వ్యక్తులతోటి ఒక మన బీజేపీని ఏర్పాటు చేశారనుకోండి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే నెలలో భారత్ ఐదు భూగర్భ అణు పరీక్షల్ని రాజస్థాన్ పోఖ్రాన్ నగరంలో నిర్వహించింది. దీని ద్వారా భారతదేశం ఎంత గొప్పదో రష్యా, ఫ్రాన్స్కి సహకారంతో మనం అమెరికాను కూడా ఒక విధంగా ఎదిరించాం కూడా ఆ కాలంలో. అది కూడాను వాజ్పేయి గారి గొప్పతనమే. పంతొమ్మిది తొంభై నాలుగు అదే పంతొమ్మిది తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు మధ్యలో కార్గిల్ కూడాను ఎదుర్కొ కార్గిల్లోనే కార్గిల్ టైంలో కూడాను మనం చాలా అదే అప్పుడు హై ప్లేన్ హైజాక్ అయినప్పుడు కూడాను ఈయన చాలా సమయస్ఫూర్తితో వ్యవహరించారు.
అదేవిధంగా అణు పరీక్షలు కూడా విజయంగా నిర్వర్తించారు. అప్పుడు ఎన్డీఏ తోటి నా మూడు వందల మూడు స్థానాలతోటి లోక్సభలో ప ప్రధాని కూడా అయిపోయారు. తర్వాత యూపీఏ ప్రభుత్వం వచ్చింది, ఇవన్నీ జరిగాయి. కానీ ఈరోజు మోదీ గారు చేస్తున్నది దేనికైనా ఆ రోజు నేను వాజ్పేయి గారి పునాది మర్చిపోలేనిది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.